Welcome to press news. ప్రభుత్వాలు ప్రజా సంక్షేమం కోసం కోట్ల రూపాయల నిధులు వెచ్చించి చెక్ డ్యాం నిర్మాణాలకు పూనుకుంటుంటే ఆ నిర్మాణాలపై పూర్తి స్థాయిలో విజిలెన్స్ తనిఖీలు లోపించడంతో ఆ నిర్మాణాలు మూన్నాళ్ల ముచ్చటగా నిలుస్తున్నాయి. కాంట్రాక్టర్ల అవినీతి, ఇంజనీరింగ్ అధికారుల బాధ్యత రాహిత్యం, కమిషన్ల కక్కుర్తితో నాసిరకం నిర్మాణాలతో ప్రభుత్వ ఆశయం నీళ్లల్లో కొట్టుకుపోతుంది. వివరాల్లోకి వెళ్తే భద్రాద్రి కొత్తగూడెం జిల్లా పినపాక మండలం పొట్లపల్లి పెద్దవాగుపై నిర్మించిన చెక్ డ్యాం, గోవిందపురం, బంగారుగూడెం గ్రామాల మధ్య ప్రస్తుతం నిర్మిస్తున్న చెక్ డ్యాంలు చూస్తే ఎవరి స్వలాభం కోసం నిర్మితమవుతున్నాయో ఇట్టే అర్థమవుతుంది. నాలుగు సంవత్సరాల క్రితం ఏడు పాయింట్ ఐదు కోట్లతో పొట్లపల్లి పెద్దవాగుపై చెక్ డ్యాం నిర్మాణం జరిగింది. రైతుల సంక్షేమం కోసం నిర్మించిన ఆ చెక్ డ్యాం ప్రస్తుతం శిథిలమైపోయింది. ప్రభుత్వం ఏ ఆశయంతో ఈ ప్రాంతానికి చెక్ డ్యాం ఏర్పాటు చేసిందో ఆ ఆశయం ఆవిరైపోయింది. చెక్ డ్యాంకు ఒకవైపు రివిట్మెంట్ కట్టి మరోవైపు నిర్మించకపోవడంతో గత నాలుగు సంవత్సరాలుగా రైతుల పొలాలు నీటి కోతకు గురై పొలాలు కోల్పోతున్నట్లు సరిహద్దు రైతులు వాపోతున్నారు. పొట్లపల్లి చెక్ డ్యాం నిర్మాణానికి విడుదల చేసిన ఏడు పాయింట్ ఐదు కోట్లు కాంట్రాక్టర్లు, ఇంజనీరింగ్ విభాగం అధికారులు కుమ్మక్కై నాసిరకంగా చేశారన్నారు.